బౌద్ధ వికాసం. తాంత్రిక బౌద్ధులు సొంతంగా అనేక గ్రంథాలని కూర్చుకొని వారి అనుయాయుల మధ్య రహస్యంగా చలామణి చేసుకున్నారు. అంతేకాకుండా బుద్ధుడు బోధించింది ఒక్క ధమ్మం కాదని మొత్తం మూడు రకాల ధమ్మాలనే ప్రచారాలు చేశారు. వాళ్ళ ప్రకారం మొదట బుద్ధుడు తన ప్రధాన బోధన ఋషిపట్నం సారనాథ్లో చేశాడు. దీనినే శ్రావకయానం అంటారు. మరింత వికసిత ప్రజల కోసం ఆయన తన ధర్మచక్రాన్ని రెండోసారి పరిభ్రమింపజేసి రాజగృహలో ప్రసంగించాడు. అంతకు మించిన విఘ్నులకు మహాయానం కూడా సరిపోలేదు. అలాంటి ఉన్నత జీవుల కోసం ఆయన దక్షిణ భారతదేశంలో ధాన్యకటకంలో ధర్మచక్రాన్ని మూడోసారి పరిభ్రమింపజేసి వజ్రయానాన్ని ఉనికిలోకి తెచ్చాడు. మహాయానానికి వజ్రయానాన్ని ఆపటం కష్టమైంది. ఎందుకంటే ప్రాచీన బౌద్ధానికి వ్యతిరేకంగా మహాయాన బౌద్ధం ఏ తర్కాన్నైతే ఆశ్రయించి వాదించిందో సరిగ్గా అదే తర్కాన్ని మహాయానానికి విరుద్ధంగా వజ్రయానం ఉపయోగించింది. రెండోది, వజ్రయానం బహిరంగంగా బోధించేది కాదు. వాళ్ళ రహస్య క్రతువుల్లో మద్యం, స్త్రీ సంబంధ పూజలుండటం చేత వజ్రయానం మరింత ఆకర్షణీయంగా ఉండేది. కార్యకలాపాల్ని రహస్యంగా ఉంచడం కోసం వివిధ దశల్లో విభిన్న ఆచారాల్ని వాళ్ళు ఆరంభించారు. అనేక తంతుల్ని పుట్టించారు. గుహ్య సమాజం, సక్రసమవార వంటి అనేక తాంత్రిక గ్రంథాల్ని కూర్చారు. ఆధ్యాత్మికత, సమ్మోహశాస్త్రం కలగలిసిన ఈ కొత్త రకపు తాంత్రిక క్రతువుల వైపు పెద్ద సంఖ్యలో బిక్కువులు ఆకర్షితులయ్యారు. ఏడవ శతాబ్దం నాటికి వీరి సంఖ్య బాగా పెరిగింది. అయితే ఎనిమిదవ శతాబ్దం చివరి నాటికి వీరి విధానాన్ని గురించి బహిరంగంగా ప్రచారం చేసుకోలేని దశకు చేరారు. ఆ కాలానికి గొప్ప మార్మిక కవులైన సారహ, కన్హప, వజ్రఘంట ఇంకా ఇతరులు రంగంలోకి దిగారు. వీళ్ళు వారి వారి ఆకర్షణీయమైన వ్యక్తిత్వం, ఉన్నతమైన పాండిత్యం కలగలిపి అద్భుతమైన కవిత్వాన్ని సృజించడం ద్వారా ప్రజలపై ప్రభావం కలగజేయటమే కాదు, మహాయానంలో ఎంతో గొప్ప స్థానాల్ని, పండితుల్ని కూడా వజ్రయానం వైపుగా మలచగలిగారు. అలాగని గొప్ప గొప్ప బిక్కువులంతా ఇలా ఇంద్రియ సుఖాల కోసమే వజ్రయానం వైపు ఆకర్షితులయ్యారని అనుకోనక్కర్లేదు. మొదట్లో కొంతమంది స్వార్థపరులు అలా చేసి ఉండవచ్చు. కానీ ఒక విధానంగా రూపొందిన తరువాత ఎంతోమంది పూర్తి నమ్మకంతోనూ మార్మిక అతీత శక్తులపై ప్రేమతోనే ఆకర్షితులయ్యారు. అలా అతీంద్రియ శక్తుల్ని పొందడమనే సాధనలో ఎందరో అప్రయత్నంగానే నైతికమైన బౌద్ధరామ వ్యవస్థ వినాశనానికి తోడ్పడ్డారు. వీరిలో ఎక్కువ మంది ఇంద్రియ సుఖాల కోసమే ఈ తోవని ఆశ్రయించారు.
ఏది ఏమైనప్పటికీ ఎనిమిదవ శతాబ్దం తర్వాత నలంద, విక్రమశీల వంటి గొప్ప బౌద్ధ రామాలన్నీ వజ్రయాన కేంద్రాలుగా మారాయి. అయితే మహాయాన తరహాలో వీరు పూర్వ అధికారులందరినీ విడిచిపెట్టేయలేదు. సిద్ధాంత సమన్వయం, భౌతిక ఆచారాల కోసం అట్టిపెట్టుకున్నారు. మూడోదైన తాంత్రిక విధానం మద్యం, మగువ, మార్మిక, అతీంద్రియ శక్తుల ఆధారాల వల్ల గౌరవం సంతరించుకుందో అది ఆత్మలు, క్షుద్ర పూజలు కూడా చేసేది. ఈ క్రమంలో అంతర్గత జీవితానికి బహిరంగ ప్రవర్తనకి వ్యత్యాసం ఏర్పడింది. బాహటమైన వ్యవహారాలకి రహస్యమైన ఇంద్రియ కోరికలకి నడుమ పెద్ద అగాధం ఏర్పడింది. ఈ ఖాళీని పూరించడం కోసం అనేక తాత్విక గ్రంథాలని కూర్చారు. మొత్తానికి ఉత్తర భారతంలో ఎనిమిదవ శతాబ్ది తదనంతరం బౌద్ధంలో అసలైన బుద్ధుడి బోధనలు చాలా తక్కువే మిగిలాయి. ప్రతి ఆరామం కూడా మంత్రతంత్రాలు, భవిష్యత్తు జోస్యాలు, వశీకరణ తంతుల స్థలంగా మారిపోయింది. ఇంకా ఆరామాలని వందలాది మంది బోధిసత్వుని విగ్రహాలు, దేవీ దేవతల అశ్లీల భంగిమలతో నిండిపోయాయి. మహాయాన తత్వం అధ్యయనం చేస్తున్నప్పటికీ దాని ప్రభావం క్షీణించింది. ఎనభై నాలుగు మంది గొప్ప మంత్రవాదులు ఈ సాంప్రదాయం వృద్ధి చెందడానికి తోడ్పడ్డారు. ప్రేరణతో కూడిన సుదీర్ఘ ఆచారాల ద్వారా మార్మికమైన అద్భుత పద్ధతుల్ని వారు కనుగొనగలిగారు. అదే వారి విజయ కారణం. ఈ తాంత్రికుల జీవితం వింతగా ఉండేది. డబ్బు దస్కాల్ని పట్టించుకోకుండా, ఏ సౌకర్యం లేకుండా కొద్దిమంది చెప్పులు తయారు చేస్తూ ఈ తంత్ర విద్యని అభ్యాసం చేస్తుండేవారు. వారి స్వార్థరాహిత్యం, వైరాగ్యం, తాత్వికత వారిని అలా నిలిపేవి. వీరిలో ప్రసిద్ధి అయిన వాడు నర్హపుడు. ఇతను బాణాల అమ్ములకి చివర నుండే ములుకలు చెక్ చేసేవాడు. వాటిని సారాలు చేయటం వలనే ఇతనికి ఆ పేరు వచ్చింది. ఇంకొక ఆయన ఎప్పుడు తంబూరా అనగా డమరకంతో తిరిగేవాడు కనుక అతనికి డమరూపుడనే పేరుండేది. మరొకతను చినిగిన గుడ్డతో ఉండేవాడు కాబట్టి అతన్ని గుడారిప అని పిలిచేవారు. వీళ్ళు దట్టమైన అడవుల్లో, శ్మశానాల్లో లేదా భయంకపిత ప్రదేశాల్లో జీవించేవారు. ఏదైనా పానీయం తాగటానికి చిన్నపాటి మానవ కపాలాన్ని ఉపయోగిస్తూ వింత పనులు చేసేవారు. చాలాసార్లు మద్యం మత్తులో ఉండేవారు. ప్రజలతో కలిసి ఉండటానికి ఇష్టపడేవారు కాదు. అయితే వాళ్ళ తిట్లు, అవమానాలు భరిస్తూ కూడా జనం వారి పట్ల ఆకర్షితులయ్యేవారు. వీరికి ఎంత పరపతి ఉండేదంటే మహారాజులు, మంత్రులు కూడా వీరి అతీంద్రియ శక్తుల సాధన కోసం వారి కుమార్తెల్ని వీరి వద్దకు పంపించేవారు.
ఆ రోజుల్లో ఉన్నత విద్యావంతులు మొదలుకొని నిరక్షరాస్యుల వరకు, మహారాజు నుండి బిచ్చగాడి దాకా ఈ మంత్రతంత్రాల్ని ఆదరించేవారు. రాజులకి వీరి తంత్ర విద్యల మీద ఎంత నమ్మకం ఉండేదంటే రాజ్య సంరక్షణ కోసం వారు సైన్యంతో సంతృప్తి చెందకుండా ఇలాంటి తాంత్రికుల మార్మిక క్రతువులు, మంత్రతంత్రాల తంతులపై ఆధారపడేవారు. ఆ కాలంలో పవిత్రమైన నియమబద్ధ జీవితాన్ని గడపటం బిక్కులకి చాలా కష్టంగా ఉండేది. అప్పుడు నిజమైన బౌద్ధ బిక్కువులు చాలా కొద్ది మంది మాత్రమే ఉన్నారు.